Welcome to live నాన్న. తిన్నావా అంజన్న? ఎలా ఎలా జరుగుతున్నాయి ఎగ్జామ్స్? బాగా జరుగుతున్నాయా? బాగా స్ట్రిక్ట్గా ఉన్నావా ఎగ్జామ్స్లలో? శుభ బీర్ కాలం సుకు బ్రో. అవునవును. ఫ్రెండ్ చపాతి పొటాటో ఫ్రై అంట. Super. Ninety thirty nine like done Kanya. Okay okay Raju, thank you so much Raju. అన్నయ్య ఏం తిన్నావు? మళ్ళీ లైవ్ షేర్ చేసినాడు నాగేంద్ర అన్న. అన్నయ్య ఏం తిన్నావు అన్నయ్య? అన్నయ్య ఏంటి సైలెంట్గా ఉన్నావు? రాజు నిన్నే కదా పలకరిస్తుంది. చికెన్ కర్రీ విత్ రైస్ తిన్నా చెల్లి. చికెన్ కర్రీ ఏంటి మీరందరూ ఇవాళ అందరూ మాట్లాడుకొని చేశారా chicken curry? Okay bye, good night. Srikanth ఏంటి శ్రీకాంత్ ఉండొచ్చు కదా శ్రీకాంత్, అప్పుడే వెళ్ళిపోతున్నావు. Too much Srikanth. Ten thirty దాకా పెడతానమ్మా లైవ్, టెన్ థర్టీ దాకా ఉండండి, ఆ తర్వాత అందరూ వెళ్ళిపోండి. నాకు పెట్టుకున్నా తిన్నావా కోతన్నయ్యా అంట. ఎందుకు పెట్టలేదు రాజు మీ చెల్లెలకి? ఒక్కడవే తినేస్తే ఎలా? మీ చెల్లెలు ఒకటి ఒకరు ఉన్నారని తెలియదా నీకు? మా చెల్లికి పెట్టి తినాలని. దినేష్ ఏంటి దినేష్ ఇవాళ అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నావు లైవ్లో? తేజ కూడా అసలు చెప్పకుండా వెళ్ళిపోయాడు. తేజ వెళ్ళిపోయాడు, తర్వాత ఆ శ్రీ వెళ్ళిపోయాడు, సత్య వెళ్ళిపోయాడు, అందరూ వెళ్ళిపోయారు. ఏంటి ఇవాళ మీకు ఏమైంది అసలు? నేను పోతున్నా ఇంకా. గుడ్ నైట్ కన్యా గారు, బాయ్. హాయ్ శ్రీ. ఏంటి శ్రీ అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు? కాసేపు ఉండొచ్చు కదా శ్రీ లైవ్లో. దినేష్ ఏంటి దినేష్? మమతక్క హాయ్. మమతక్క welcome to live అక్క. తిన్నారా? హాయ్ మురుగన్ గారు, హాయ్ అండి. హాయ్ కన్యా. గోపి అన్నయ్య హాయ్ అన్నయ్య, గుడ్ గుడ్ ఈవినింగ్ అన్నయ్య. తిన్నారా? Like done, thank you so much అన్నయ్య. మమతక్క ఏం చేశారక్క? వంట ఏం చేశారు మమతక్క? నిద్ర వస్తుందండి. నిద్ర వచ్చినా పర్లేదు కాసేపు ఉండండి లైవ్లో, వెళ్ళకండి. దినేష్ గారు ఏంటో ఇవాళ అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నాడు.
నువ్వు తిన్నావా సిస్టర్? లేదన్నయ్య, నేను తినలేదు గోపి అన్నయ్య. తింటాను, లైవ్ అయిపోయిన తర్వాత తింటానన్నయ్య. గో గోరు చిక్కుడు కర్రీరా? డిన్నర్ చేశారా? లేదక్క, చేయలేదక్క. మీరు చేశారా? పండు లైవ్లో పండు మెసేజెస్ కనిపించలేదక్క. నేను స్క్రీన్ షాట్ చేసి మరీ నేను పెడుతున్నా అలా గ్రూప్లో, చూస్తూ చూడలేదు, అర్థం చేసుకోలే అక్క. నువ్వేదో చేసావు నా లైవ్ని, నాకు అర్థమవుతుంది అక్క. ఇంకెక్కడికి నా వల్ల కాక కాల్ చేసి చెప్పా. అప్పుడు అవునా సరే అక్క అని చెప్పిన అప్పుడు సరి చేసుకున్నాడు. సరి చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కామెంట్స్ అయిపోయాయి అక్క మమతక్క. అప్పటికే మీరు వెళ్ళిపోయారు లైవ్లో నుంచి. హైడ్లో ఉండకండి, ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండబాకండి, కామెంట్ చేయండి. అలా సైలెంట్గా ఎందుకున్నారు? కామెంట్ చేయండి, ఎయిట్ మెంబర్స్ ఉన్నారు కదా. మమతక్క ఉన్నావా? మమతక్క చెల్లి ఉన్నావా అంటున్నాడు రాజు. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయని వాళ్ళు ఉంటే చాలామంది వచ్చి వెళ్ళిపోతున్నారు లైక్ ఇవ్వకుండా. సపోర్ట్ చేయండి మా.